ఈరోజు మన ఈ కార్యక్రమంలో మరింత వన్నెను తెచ్చేందుకు ప్రజా చైతన్య గారు కూడా విచ్చేశారు. చాలా మంచి వక్తగా చాలా మరి ఈరోజు మనము మన యొక్క పండుగ గురించి ముందుగా తెలుసు. మనకి రక్షాబంధన రహస్యాన్ని వివరిస్తారు. అక్కయ్య చాలా అనుభవజ్ఞురాలు. మరి భారత్ భారతదేశం అంతటా కూడా చాలా చోట్ల పర్యటించారు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా సేవలను అందించారు. పలు సేవా కేంద్రాల్లో పలు చోట్ల గత నలభై ఐదు సంవత్సరాల నుండి సమర్పితమై సేవలను అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం తాడేపల్లిగూడెం శాఖ నిర్వాహకులుగా ఉన్నారు. వారు మనకి రక్షాబంధనం పండుగ ఎందుకు జరుపుకుంటామో.
ఓం శాంతి. కళ్యాణకారుడు, విశ్వరక్షకుడు, పరమ పైన ఉన్నటువంటి పరమాత్మని సంతానమైన శ్రీకృష్ణ చరణానంద స్వామి లావణ్య అకేకు అలాగే ముఖంగా రక్షాబంధన్ శుభాకాంక్షలు శుభాకాంక్షలు. మన భారతీయ భూమి అయినటువంటి ఈ భారతదేశంలో ఉంటూ ఉంటాం. అందులో స్నేహం ఉన్నటువంటి పండుగ ఈ రాఖీ పండుగ. పౌర్ణమి రోజున మనం ఈ రాఖీ పండుగను జరుపు బంధనము అనే ఆ పదం వినగానే ఏ మానవుడు కూడా తనకి తను స్వేచ్ఛగా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి, చాలా ప్రేమగా మరీ చేయి చాపి ఆ సూత్రాన్ని ఈ రాఖీ సూత్రాన్ని కట్టించుకుంటారు. అటువంటి ఈ పండుగ ఎక్కడైనా మనం చూస్తుంటాము, ఎవరితోటైనా చాలా ప్రేమగా కట్టించుకుంటారు. అలా తన సోదరుడిగా భావించి ఈ రాఖీ కడుతూ ఉంటారు. ఏ విధంగా మనం ఒక స్త్రీ యొక్క సంరక్షణ పుట్టిన దగ్గర నుంచి పెద్దగా అయిన తర్వాత వివాహం అయ్యేంత వరకు తల్లిదండ్రుల యొక్క సంరక్షణలో ఉంటారు. తర్వాత ఎప్పుడైతే అమ్మాయికి వివాహం అవుతుందో అప్పుడు పతి యొక్క సంరక్షణ ఉంటుంది.
తర్వాత ఎప్పుడైతే వృద్ధాప్యం వస్తుందో అప్పుడు పుత్రుల యొక్క, తన పిల్లల యొక్క సంరక్షణ ఉంటుంది. మరి ఇంత సంరక్షణ వీరందరికీ కాకుండా సోదరుడికి ఎందుకు కట్ట కట్టడం జరుగుతుంది రాఖీ అంటే, సోదరుడు సోదరి మధ్య ఉన్నటువంటి ఒక పవిత్రమైన బంధము, భౌతికమైనటువంటి ఏ విధమైన చెడు దృష్టి లేకుండా ఒక పవిత్రమైన బంధం ఉంటుంది. ఒక పవిత్రమైనటువంటి బంధమే ఈ రాఖీ. ఈ పవిత్రత సూచకంగానే ఈ రాఖీ కట్టడం జరుగుతుంది అన్నమాట. ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు దేశంలో చూడండి, ఎంతోమంది పోలీసులు ఉన్నారు. అలాగే మన దేశ రక్షణ కోసం ఎంతోమంది పాటుపడుతున్నటువంటి సైన్యాన్ని మనం చూస్తున్నాము. ఎంతోమంది సైన్యం యొక్క రక్షణ ఉంది కాబట్టి ఈరోజు మనం ఎంత నిశ్చింతంగా ఉండగలుగుతున్నాము. మరి వీరందరికీ కాకుండా ఒక సోదరుడికి కట్టడంలో ఉన్నటువంటి అర్థము ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఒక పవిత్రమైనటువంటి భావాలకు గుర్తుగానే ఈ రాఖీ జరుపుకోవడం జరుగుతుంది. తీరాలలో ఉండి ధ్యానం.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మవరుణేంద్ర రుద్ర మరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణదేవాయ తస్మై నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం శ్రీ అభేదానంద యతీంద్రం తం నమామి.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఈరోజు భవ్యమైన, దివ్యమైన, శుభప్రదమైన, ఉత్కృష్టమైన, పరమోత్తమైనటువంటి శుభ సమయం. ముందుగా రక్షాబంధన్ కార్యక్రమ సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అంతకన్నా ముందు బ్రహ్మకుమారి సంస్థ సంస్థాపకులైనటువంటి ప్రజాపిత దాదా లేఖరాజ్ వారి దివ్య శరణ కమల అనన్య భక్తితో నమస్కరిస్తూ, వేదికపై అతిథులుగా వేయించేసినటువంటి ఆశీనులైనటువంటి తాడేపల్లిగూడెం బ్రహ్మకుమారి శాఖ అధ్యక్షులైనటువంటి రమాదేవి దీది వారికి, అదేవిధంగా మాకు మీరందరూ అత్యంత ఆత్మీయులే, మరి అందులో కూడా ఆత్మీయులైనటువంటి మా లావణ్యమ్మ, లావణ్య అక్కయ్య, చెల్లమ్మ అనమంటారా అక్కయ్య అనమంటారా, వారు అత్యంత సున్నితమైనటువంటి మనస్సు కలవారు. అసలు నన్ను కార్యక్రమానికి ఆహ్వానించడానికి మొట్టమొదట్లో వారు పడిన ప్రయాస ఎంత అంత కాదు. పాపం ఆశ్రమానికి వచ్చి స్వామి మీరు ఎలాగైనా వెళ్ళాలి వెళ్ళాలి, ఉడుకు పట్టు అంటారు చూడండి, అటువంటి పట్టు. ఎందుకంటే ఆ ఆ సమయంలో నేను వేరే వేరే కార్యక్రమం నుండి ఎక్కడమ్మా మౌంట్ అబు వెళ్ళడానికి లేదంటే వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఇంకా చివరికి వెళ్తున్నానమ్మా అని హామీ ఇచ్చినంత వరకు విడిచిపెట్టలేదు. ఆ రోజు వెళ్ళిన తర్వాత ఏమిటనేది మనం మాట్లాడదాం. ముఖ్యంగా ఈరోజు ఈ రక్షాబంధన్ సందర్భంగా సభలో ఆసీనటువంటి అందరూ కూడా బ్రహ్మకుమారి యొక్క అక్కయ్యలు, చెల్లెమ్మలు, అన్నయ్యలు అందరికీ మీరందరూ కూడా ఆత్మస్వరూపాలైనటువంటి మా ఆత్మ బంధువులు కనుక మీకు హృదయపూర్వకంగా ఓం నమో నారాయణ తెలియజేస్తూ, అసలు ఈ రక్షాబంధనం, రక్షాబంధన్ రాఖీ అనేది మూడే మూడు విషయాలు. మొట్టమొదట ఎలా ప్రారంభమైంది? అంతకుముందు ఎవరైనా ఇది కట్టారా అంటే లేదు, అక్కడి నుండే ప్రారంభం. ఇందాక మనకి దీది చెప్పేటట్టు రాక్షసులు దేవతలకి ఒక పుష్కర కాలం యుద్ధం జరిగింది, ఒక పన్నెండు సంవత్సరాలు.
రాక్షస బలము పెరిగి దేవతల యొక్క బలము తగ్గి ఇంద్రుడు ఓటమికి అంగీకరిస్తూ అమరావతిలో తలదాచుకుంటున్నాడు. నా భర్త ఓటమితో ఉండి ఇంత బాధలో ఉన్నారు కదా అని ఆలోచించినటువంటి ఇంద్రుని యొక్క భార్య శచీదేవి పార్వతీ పరమేశ్వరుడు, ఈ రాఖీ అంటే పట్టి, చేతికి కట్టుకున్నటువంటి ఒక పట్టి, అది మరి ఉత్తరాదిలో రాఖీ అని పేరటం ప్రారంభమైంది. అటువంటి ఒక చక్కటి సూత్రాన్ని తీసుకొస్తూ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య చరణాల దగ్గర ఉంచి, లక్ష్మీనారాయణ యొక్క దివ్య చరణాల దగ్గర ఉంచి పూజ చేసి ఆ వారి యొక్క దివ్య అనుగ్రహంతో తన భర్తను కట్టిన తర్వాత అక్కడున్న దేవతలందరూ కూడా ఇంద్రుని కట్టి యుద్ధానికి పంపిస్తే ఆయన విజయకేతలతో రాక్షసుని జయించడం, ఆ రావటం అది మొట్టమొదట. మరి ఈ సృష్టిలో ఒక చెల్లెమ్మ ఒక అన్నయ్యకి ఎప్పుడు కట్టారు అంటే అది ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ శిశుపాలని వధించడానికి సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టేటప్పుడు ఆ చూపుడు వేలికి కాస్త చక్ర దాటి తగిలి రక్తం వస్తుంటే ద్రౌపది వెంటనే చీరను చింపి ఆ కట్టడం కట్టడం అన్నయ్యకి కట్టడం. అప్పుడు కృష్ణుడు కూడా నీవు ఎప్పుడు ఏ సందర్భంలో ఏ కాలంలో ఎక్కడున్నా ఏ కష్టాల్లో ఉన్నా నేను నీకు ఆదుకుంటానమ్మా అని ఒక అన్నయ్య ఒక చెల్లమ్మకి ఇచ్చినటువంటి వాగ్దానము ఆ పరంపరగా వస్తూనే ఉంది. అక్కడతో ఆగిందా? అలెగ్జాండర్ భార్య రొక్సానా తక్షశిల రాజు అయినటువంటి పురుషోత్తముడికి ఈ రాఖీ కట్టి ఒక సోదర భావంతో ఉన్నప్పుడు తర్వాత రోజుల్లో అలెగ్జాండర్ భారతదేశం మీద దండయాత్ర చేస్తే తిరిగి పురుషోత్తముని మీద దండయాత్ర చేస్తే పురుషోత్తముడు చిత్తుగా ఓడించి సంహరిస్తాననేటప్పుడు తన భార్య అయినటువంటి రోక్స రోక్సాన వచ్చి, ఆ రోజు మిమ్మల్ని నేను ఈ రాఖీ కట్టాను, ఇప్పుడు మా భర్త గారు మీరు వధిస్తారా అంటే చెల్లెమ్మ అడ్డు వచ్చింది కాబట్టి నీకు విడిచిపెట్టిస్తున్నా అని చెప్పి విడిచిపెట్టిన సందర్భం కూడా ఏదో ఉంది. ప్రస్తుతం ఏమిటి అంటే పుట్టిన తర్వాత ఒక అక్క కానీ ఒక చెల్లెమ్మ కానీ అన్నయ్యకు కడుతుందా? మాతృగర్భంలోనే కట్టి వచ్చినటువంటి వారు వాళ్ళు. ఎవరు ముందు పుట్టినా ఎవరు పుట్టి పెట్టినా తిరిగి వారికి మిగిలినటువంటి రక్తంలోనే పుట్టినవారు. ఆ బంధాన్ని ఈశ్వరుడే కలిగించాడు, తల్లిదండ్రులే ఇచ్చారు. బాహ్యంగా ఉన్నది ఏమిటి మనం అర్థం చేసుకోవాలంటే ఈరోజు ఒక మన బ్రహ్మకుమారి సంస్థ వారు ప్రత్యేకంగా రాఖీ బంధన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పరచుకుంటూ అన్నయ్యలందరికీ కూడా రాఖీ కట్టడానికి ప్రధానంగా దీనిలో ఉన్నటువంటి అంతరార్థం పరమార్థం ఏమిటి అంటే, అన్నయ్య మేము బ్రహ్మకుమారి తాలూకా చెల్లెమ్మగా అక్కయ్యగా ఉన్నాము, మమ్మల్ని రక్షించండి అని కాదు దీని పరమార్థం. మేము ఏ విధంగా అయితే విశ్వశాంతి కోసం ప్రయత్నం చేస్తూ ప్రజల హృదయాల్లో అత్యంత సున్నితమైనటువంటి శాంతిని నెలకొల్పి విశ్వమంతా శాంతిమయం చేసుకునే ప్రయత్నంలో మీరు కూడా మాకు అండగా ఉండి ఇది ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పడానికి ఈ దివ్యమైనటువంటి రాఖీ బంధాన్ని ఏర్పరచుకుంటున్నాం. అది మనకి బజారులో దొరికినది కాదు. అసలు బ్రహ్మకుమారిస్ అంటేనే శాంతి, శాంతి అంటేనే బ్రహ్మకుమారిస్. వారి క్రమశిక్షణ అయితేనేమి, వారు అలవాట్లు అయితేనేమి, వారి ఆచార్య వ్యవహారాలు అయితేనేమి, ఒక్కసారి ఎవరైనా వచ్చి చూస్తే వారికి విషయం అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. సున్నితమైనటువంటి పదజాలంతో మానవుడు అనేవాడు ఎనభై నాలుగు లక్షల రకాల జీవుల్లో ఉత్కృష్టమైన వాడని మనకి వేద గ్రంథాలన్నీ తెలియజేసినటువంటి విషయము మనకి బ్రహ్మకుమారి వారు ఆచరణ ద్వారా తెలియజేస్తున్నారు. ఇది గొప్ప విషయం. మౌంట్ అబు ఆసారి మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ అఖిల భారత సంత సమ్మేళనం, అది దేశంలో కాకుండా అన్ని రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఇంచుమించు ఒక పాతిక వేల మంది నుండి ముప్పై వేల మంది వచ్చారు. స్వామీజీలు కూడా ఒక రెండు మూడు వందల మంది ఆనాడు రావటం జరిగింది. మాకు కూడా అందరిలాగే కొంత సమయాన్ని కేటాయిస్తే మరి మా గురువు గారి యొక్క అనుగ్రహంతో అక్కడ నేను ఏం మాట్లాడానో నాకు తెలియదు, కానీ తర్వాత రెండు రోజులు కూడా వారు మాట్లాడాలని అవకాశం కల్పించారు. మూడు రోజుల పాటు కూడా మూడు సభల్లో కూడా అక్కడ మాట్లాడిన విషయం మీద మేము ఇందాకన్నారు స్వామివారు వచ్చి మన విషయాలన్నీ అర్థం చేసుకున్నారు అంటే స్వామివారే కాదు, ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా ఎక్కడైనా మంచి ధర్మం ఉందంటే అది ఆచరింప ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. సేవించడానికి కానీ నిద్రించడానికి కానీ ఏ లోటు లేకుండా పక్కా పకడ్బందీగా వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారంటే ఒక్క అతిథిలో కాకుండా అక్కడికి వచ్చినటువంటి ప్రతి అక్కయ్య చెల్లెమ్మ అందరిలో కూడా భగవంతుని చూసినటువంటి దివ్యమైన లక్షణాలు బ్రహ్మకుమారిలో పుష్కలంగా ఉన్నాయని మాకు అర్థమైంది. ఇచ్చినటువంటి దుస్తులు ధవలం, ధవల దుస్తులు.
అందుకే తెల్లటి వస్త్రం పైన ఎంత వస్త్రం ఎంత నీట్గా ఉంటుందో పడినటువంటి మరక కూడినటువంటి వ్యక్తి తోటి వ్యక్తికి
శాంతి. ఈరోజు రక్షాబంధనం సందర్భంగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా వృత్తిని, దృష్టిని, కృతిని సంపూర్ణ పావనంగా చేసుకొని విశ్వ పరివర్తన కార్యంలో సహయోగిగా అవుతాను. నిర్వికల్పంగా, నిర్మాణంగా, నిర్మలంగా అయి ఉంటాను. మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసి ఒక్క సెకండ్లో అశరీరిగా అయ్యే ఏ దేహదారి ఆత్మ యొక్క వచ్చినా ఎవరికి ఆకర్షితం అవ్వను అవుతాను మరియు అందరినీ ముక్తుడిగా చేస్తాను. ఓం శాంతి.
ఓం శాంతి.
అందరూ.
వ్యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. అందుకని ఏమంటున్నారంటే, ఇందాక స్వామివారు చెప్పారు, ప్లస్ రమామ్మ కూడా చెప్పారు, ఇంద్రుడి గురించి కావచ్చు, ఎవరైనా సరే రాక్షసులతో దేవతలు యుద్ధంలో పాల్గొనాలి అని అంటే రక్ష కావాలి మనకి. అందుకని ఇక్కడ ఒక శ్లోకం చెప్తున్నారు. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్ష మాచల మాచల. అంటే ఇంద్రుడికి రక్ష కట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే మాకు విజయం మాత్రమే కలగాలి, మాత్రమే.
అంటే విజయం కాకుండా ఇంకేది ఉండడానికి వీల్లేదు. అలాగే మనకి ఆధ్యాత్మిక చింతన తప్ప ఇంకేమీ ఉండకూడదు. ఆధ్యాత్మిక చింతన ఇందాక రమమ్మ మూడు సార్లు ఓం శాంతి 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 అన్నారు. ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక, ఈ మూడు పోయి మనకు శాంతి కలగాలనేటటువంటి మూడు శాంతులు మనం చెప్తామన్నమాట. కాబట్టి శాంతికి ప్రతీక ఏంటి అంటే మూడు తాపాలు మనకి పోవాలి అని చేసుకునేటటువంటిదే కాకుండా మనం ప్రతిరోజు కూడా జీవించేటటువంటి జీవనంలో కూడా మనకు రక్ష కలగాలి, భద్రత కలగాలి. అవునా? అభద్రతా భావం కొంతమందికి ఉంటుంది చూడండి. అంటే మాకు రక్షణ లేదు అనేటటువంటి భావం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏమవుతుంది? అభద్రతా భావం ఏర్పడుతుంది. కాబట్టి ఇందాక అన్నారు కదా, స్వామి వారు చెప్పారు, రమామ్మ చెప్పారు. ఏమని చెప్పారు అంటే శాంతి మాత్రమే కలగాలి, రక్ష ఎందుకు కడతారు అని అంటే మనం ప్రజల్లో జీవించేటప్పుడు సంఘంతో జీవిస్తున్నాం, అవునా? మానవులతో, తోటి మానవులతో మనం జీవిస్తున్నాం. వాళ్ళతోని మానసిక చాంచల్యం ద్వారా, లేదు వాళ్ళు చేసేటటువంటి కార్యాల ద్వారా, వాళ్ళు ఉండేటటువంటి జీవన విధానంలో మనకు అశాంతి కలగవచ్చు. అంటే రక్షణ లేకుండా మన జీవనం ఉంటుండొచ్చు. కాబట్టి అప్పుడు కూడా శాంతి మాత్రమే మనకు కలగాలి, రక్ష మాత్రమే కలగాలి. కాబట్టి ఇక్కడ అభద్రతా భావాన్ని మనకు శాంతి లేకుండా చేస్తుంది. కాబట్టి భద్రమైనటువంటి, అందుకని అంటారు చూడండి, ఇందాక నేను చదివాను కూడా, ఓ భద్రం కర్ణేభిః అంటే భద్రమైనటువంటి విషయాలను మాత్రమే వినాలి. శృణుయామ దేవాహ చూడాలి, వినాలి, చెయ్యాలి. ఈ మూడింటి ద్వారా ఎక్కడైతే శాంతి కలుగుతుందో అభద్రతా భావన లేకుండా పోతుంది. అప్పుడు మనకి విజయం మాత్రమే వస్తుంది. కాబట్టి.
ఇంత సుందరమైన దివ్యమైన రాఖీని పంపించారు అని మీరు స్వీకరించండి. ఇది అందరిది, అందరి కోసం దీన్ని అలంకరించి పెట్టడానికని ఉంచాము.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.